స్థానిక రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ లోపల సంఘభవన్ లోపల జిల్లా కార్యవర్గానికి ముందుగా అట్లాగే అర్బన్ కమిటీకి శుభాకాంక్షలు. నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీలందరికీ, సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా వీళ్ళ వీరిని సన్మానించుకునేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు వాళ్లకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, రిటైర్డ్ అయిన తర్వాత మనకి మన కుటుంబం లోపల ఉన్నటువంటి మన పిల్లలందరూ కూడా వాళ్ళు సెటిల్ అయి ఉంటారు. కాబట్టి మన భావి జీవితం ఏదైతే ఉందో ఇప్పటి వరకు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళకు పైగా మనము పరోక్ష మనం చేసినటువంటి సామాజిక సేవనే అయినప్పటికీ విద్యార్థులను ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి స్టేజ్కి మన పిల్లలతో సహా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా, అదేవిధంగా వాళ్ళ యొక్క భావి జీవితం అనేటువంటిది కూడా తర్వాత జీవితం అనేటువంటిది కూడా సమాజ సేవకు అంకితం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మా భారత సురక్ష సమితికి వచ్చినట్టయితే జాతీయవాద భావాలతో ధర్మరక్షణకై పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ అనేక కార్యక్రమాల్ని JAGTIAL జిల్లాలో కూడా చేస్తూ వస్తున్నాం. సో ఇలాంటి కార్యక్రమాల్లో కూడా రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా మాకు సహాయంగా పనిచేస్తూ వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సమాజ సేవల్లో కూడా వాళ్ళు కూడా పాల్పంచుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం.
ఏదో మీ ప్రేమ అభిమానాల మీద నన్ను సన్మానం చేసినందుకు భారత సురక్ష సమితి వాళ్లకు ఒక మాజీ అధ్యక్షులుగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి జిల్లా సంఘంకు బాధ్యత గల పోస్టుగా నిర్వహించిన నాకు నా గుర్తింపును మిత్రులు గుర్తించి నన్ను సన్మానించినందుకు మీ అందరికీ సురక్ష. అరవై రెండవ సంవత్సరంలో భారతదేశానికి చైనాకు యుద్ధమైనప్పుడు తొంభై రెండు వేల మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు భారత సైన్యంకు సపోర్టుగా చైనాతోని యుద్ధం చేసినటువంటి సందర్భాలు ఉన్నటువంటి విషయం. అంటే దేశ రక్షణ కొరకు ఏక్డే వారు నియమించి ఏర్పాటు చేసినటువంటి ఆర్ఎస్ఎస్ సంఘం, మీరు చరిత్ర చదవండి, తొంభై రెండు వేల మంది భారతదేశం కొరకు భారతదేశం తరఫున పాకిస్తాన్తో యుద్ధం చేసిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడున్నటువంటి జనరల్ గారు మాకన్నా ఎక్కువ ఏబీవీపీ కార్యకర్తలు పనిచేసిరని ప్రశంసించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఏక్డే వారు స్థాపించినటువంటి ఆర్ఎస్ఎస్ గురించి అంటే ఒక దృక్పథం, మనమంతా ఒకటే భారతీయులం, మతము కులము వర్గము ఏదైనా భారతదేశ సంరక్షణ కొరకు మనం పాటుపడాలని ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను దించి వాళ్ళు విలకున్నా మిలిటరీ దిలకున్నా మన దేశం కొరకు పాటుపడాలి అనే ఉద్దేశంగా అప్పుడు ఉద్దేశంలో తొంభై రెండు వేల మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఆ పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొన్నటువంటి సందర్భాలు మీరు చరిత్ర చూసినట్లయితే తెలుస్తుంది. మరే మతం ఏదైనా, కులం ఏదైనా, భాష ఏదైనా, వర్గం ఏదైనా మనమంతా మొదలు భారతీయులమనే దృక్పథంతో మనమంతా కలిసిమెలిసి ఉండి ఈరోజు అన్ని అటెండర్ నుంచి అధికారిగా ఉన్నటువంటి మా రిటైర్డ్ ఉద్యోగుల సంఘంలో నూతనంగా ఎన్నికైన వారికి సన్మానం చేయడం నిజంగా మనమంతా ఒకటి అనే దృక్పథంకు మీరు రావడం, మాకు సన్మానం చేయడం చాలా సంతోషదాయకమైన విషయం.
జిల్లా శాఖకు విచ్చేసిన భారత్ సురక్ష సమితి state vice president S S Raju గారికి మరియు తర్వాత కార్యదర్శి సింగం భాస్కర్ గారికి మరియు గంగాధర్ గారికి మరియు ఇతర ఈ యొక్క మిత్ర బృందానికి అందరికీ మేము స్వాగతం పలుకుతూ, మనం చూసినట్టయితే ఎప్పుడైతే నాకు చిన్నప్పుడు నాకు గుర్తుంది ఏంటంటే నేను మలయాళంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి ఉండే, పెద్దిరెడ్డి సార్, ఆ తాటిపల్లి పెద్దిరెడ్డి సారు మాకు ఏది ఈ శాఖ శాఖ లోపట ఈ కట్టెదింపుడు, తర్వాత మై శివాజీ హూ అని చిన్న చిన్న ఆటలు ఆడిపిస్తుండే. అంటే మనకు చిన్నప్పుడే ఇలాంటి జాతీయ భావాన్ని పెంపొందించినట్టయితే మన యొక్క అంటే మనమంతా ఇండియన్స్, మనమంతా ఒకటే. అంటే ఏ మ మతాన్ని అధికార మతంగా తీసుకోకుండా అన్ని మతాలను సమాన దృష్టితో చూసేది మన యొక్క భారతదేశం. కాబట్టి మనము భారతీయులం అయినందుకు చాలా గర్విస్తున్నాం. ఎందుకనంటే ఈ యొక్క మన దేశము ప్రపంచంలో చూసినట్టయితే చాలా గొప్పగా వినబడుతుంది. ఇప్పటికైనా ఎప్పటికైనా కానీ మనం ముందుంటామని చెప్పగలుగుతున్నా చెప్పు చెప్తున్నాను. అందరూ కూడా అంటే అందరి సహకారాలతోని మనం కూడా మన యొక్క ఇండియా, మన దేశం కూడా ముందుకెళ్ళాలని కోరుచున్నాను. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ యొక్క సేవా సమితి అంటే సురక్ష సేవా సమితి వారు అప్పుడప్పుడు మేము ఈ వినాయక నిమజ్జనప్పుడు కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు అప్పుడు అప్పుడప్పుడు చూస్తూ ఉంటే ముందుండి ఈ యొక్క సేవ చేస్తున్నారంటే ఈ యొక్క సేవా గణ గుణాన్ని వాళ్ళు అంటే ఆర్ఎస్ఎస్ కానీ దేని ద్వారా కూడా ఈ సేవా గుణం అనేది వచ్చింది కాబట్టి ఈ సేవ ద్వారా మన యొక్క దేశాన్ని సురక్షితం చేస్తారన్న ఉద్దేశంతోనే ఈ యొక్క సేవ వాళ్ళు ముందుకొస్తారు. కాబట్టి అదేవిధంగా మా యొక్క జిల్లా లోపల ఈ యొక్క ఏది టిఎస్జిఆర్ఏ JAGTIAL జిల్లా శాఖ లోపల మాకు రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నాము. అయినా కానీ రిటైర్డ్ అయిన వాళ్లకు సేవ చేయడం చాలా గొప్ప విషయం. అంతకుముందు మనకు శరీరము సహకరిస్తుంది, మన పనులు మనం చేసుకుంటాము. కానీ ఏంటంటే ఇప్పుడు సహకరించకుండా రిటైర్డ్ అయినాం కాబట్టి వాళ్ళకు సేవ చేసే గుణాన్ని అంటే సేవ చేసే ఆ యొక్క అవకాశాన్ని కల్పించినందుకు మా యొక్క పెన్షనర్లందరికీ జిల్లా శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా యొక్క జిల్లా లోపల కూడా ఈ యొక్క పెన్షనర్ భవన్ లోపల మనకు సంబంధించిన లైఫ్ సర్టిఫికెట్లు, తర్వాత అదే కాకుండా ఫామ్ సిక్స్టీన్ కూడా తీసుకొచ్చి ఇవ్వడము, ఈ ఫైలింగ్ చేయడము, అదే కాకుండా ఈ యొక్క ప్రతి ఒక్క పెన్షనర్ బర్త్డేలను కూడా మేము ఉత్సాహంగా ఒక సెలబ్రేషన్గా చేసేవాళ్ళం. అంటే ఇంటికాడ కూడా చిన్నప్పుడు చిన్న పిల్లలకు వాళ్ళ యొక్క కుటుంబం లోపల బర్త్డేలు చేస్తూ ఉంటారు. కానీ అదే కాకుండా వచ్చిన వాళ్ళను సంతోషంగా అంటే ఇంట్లో ఉంటే కొన్ని ఏంటిది కుటుంబ సమస్యలు ఎన్నో ఉంటాయి. అయినా కానీ మన యొక్క పెన్షనర్ భవన్కి వచ్చి మన యొక్క ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని కలిగించారు. కాబట్టి.